రెండువేల ఇరవై ఆరు కొత్త ఏడాదిలో మేషరాశివారికి గురుడి అనుగ్రహంతో ధనలాభం. కానీ శని రాహు ప్రభావంతో కొన్ని ఇబ్బందులు. ఈ ఏడాది మీ జీవితం ఏ దిశలో సాగనుందో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. శ్రీశ్రీ ఆది వారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురూజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో చేయబడును. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురూజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven three three seven two two six eight three zero. ఆర్థికపరంగా కొత్త ఏడాది ఆర్థికంగా బలంగా మొదలవుతుంది. చంద్రుడు ఉచ్చస్థానంలో ఉండటంతో ఏప్రిల్, సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పన్నెండు వరకు మీకు ప్రత్యేక ధనలాభాలు. కానీ ఆస్తి, వాహనం కొనుగోలులో జాగ్రత్త తప్పనిసరి. కెరీర్: జనవరి నుంచి ఏప్రిల్ వరకు కష్టపడి పనిచేస్తే ప్రమోషన్ మీ ముందే నిలబడుతుంది. ఉద్యోగ మార్పుకు అనుకూల కాలం. అక్టోబర్లో గొప్ప ఎదుగుదల కనిపిస్తుంది. వ్యాపారం: జనవరి, ఫిబ్రవరి, మే, జూన్ వ్యాపారానికి బంగారు నెలలు. కానీ మార్చ్, ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు పెట్టుబడి, అప్పు ఇవ్వటం పూర్తిగా నివారించండి. విద్య: శని ప్రభావంతో విద్యార్థులకు ఏకాగ్రత లోపించే అవకాశముంది. క్రమశిక్షణతో ఉంటే మాత్రమే విజయాలు సాధ్యమవుతాయి. ఆరోగ్యం: సాధారణంగా ఆరోగ్యం అనుకూలమే. కానీ మార్చి చివర్లో రక్తపోటు, చర్మం, గ్యాస్ట్రిక్ సమస్యలు రావచ్చు. జూన్ నుంచి శక్తివంతమైన శారీరక, మానసిక స్థితి తిరిగి వస్తుంది. ప్రేమ, వివాహం: ప్రేమ జీవితంలో సంవత్సరం మొదట మంచి ఫలితాలు. ప్రేమ వివాహానికి పెద్దలు అంగీకరించే అవకాశముంది. మధ్యలో శనివల్ల చిన్న ఇబ్బందులు వచ్చినా ఏడాది చివరికి అన్ని సర్దుబాకవుతాయి. పరిహారాలు: ప్రతిరోజూ సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఓం హ్రాం హనుమతే నమః జపించండి. మంగళ, శనివారాల్లో కుజ శని మంత్రాలు జపిస్తే అన్ని దోషాలు తగ్గుతాయి. రెండువేల ఇరవై ఆరు మీకు కొత్త అవకాశాలు, కొత్త విజయాలు తీసుకువస్తుంది. శని పరీక్షిస్తాడు, కాని గురుడు ఆశీర్వదిస్తాడు. కష్టానికి ఖచ్చితంగా ఫలితం దక్కే సంవత్సరమిది. మీ రాశిఫలాలు రెగ్యులర్గా తెలుసుకోవాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోవద్దు.